చెట్టమ్మా, పచ్చాని చెట్టమ్మా.
కోరుతున్నాము. మొదట మనం ట్రీ ప్లాంటేషన్ ఈ రోజు కార్యక్రమం.
ఈషా ఏం చేస్తారా మేడం? కొంచెం మీరు కొంచెం.
ఈ రోడ్డుని క్లోజ్ బ్లాక్ చేయకండి, వాహనాలన్నింటినీ గ్రౌండ్లో పెట్టండి. క్యాంటీన్ నుండి లెఫ్ట్ తీసుకోండి.
ఈ క్యాబ్ పోయిన అడ్డు వస్తాడు.
కొంచెం కొంచెం.
ఇంటి ముందే ఇలవేల్పైనవు.
గౌరవనీయులు శ్రీ మొగులప్ప గారు, డిఆర్డిఓ ప్రెజెన్స్. అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఒకసారి సభ.
పతే నందనందనా కృష్ణ రుక్మిణీపతే గరుడవాహనా కృష్ణ గోపికాపతే శరణమోహనా కృష్ణ ప్రభో సద్గతే.
సో చెట్లు నాటడం వల్ల చాలా వరకు బెనిఫిట్స్ అనేవి మనందరికీ చాలా వరకు తెలుసు. కానీ ముఖ్యంగా ముందుండి ప్రతి ఇంట్లో కూడా చెట్టు నడిపించే ముందుండే వాళ్ళు మహిళలు ముఖ్యంగా ఉంటారు. సో మీ పెరట్లో ఉన్న మొక్కల్ని ఎలా అయితే ప్రేమించి ఎలాగైతే మీరు చూసుకుంటారో, అదేవిధంగా ఈ వన మహోత్సవంలో మనం ఏదైతే చెట్లు నాటుతున్నారో వాటిని కూడా సంరక్షించాల్సిన బాధ్యత మనందరికీ ఎంతగానో ఉంది. సో మన జిల్లా టార్గెట్ 26 ల్యాక్స్ ఉన్నాయి. అందులో ఆల్మోస్ట్ 6 ల్యాక్స్ వరకు మళ్ళీ హోమ్ స్టే డిస్ట్రిబ్యూషన్ కూడా. సో ఒక 15 రోజుల్లో మేము కూడా ఇంటింటికి గ్రామ పంచాయత్ నర్సరీలో మనం ఏవైతే పెంచామో నర్సరీ నుంచి వచ్చిన మొక్కలు కూడా అందరికీ కూడా పంచడం జరుగుతుంది. వాటిని కూడా సంరక్షించుకుంటూ ఇంటి దగ్గర పెంచవలసిందిగా కోరుతున్నాము. వెరీ వెరీ హ్యాపీ that మంచి క్యాంపస్ ఇది. So I congratulate the principal గారు for very very good maintaining of the campus. So యూజువల్గా ప్లాంట్కి ఉన్న జనరల్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఒక్క సీజన్ కనుక మనము సపోర్ట్ చేస్తే నెక్స్ట్ సీజన్స్ అన్ని దానికంటే అదే గ్రో అవుతూ ఉంటుంది. సో ఈ సీజన్ వర్షాకాలంలో మనం కనుక దానికి సపోర్ట్ ఇచ్చి మంచిగా వాచ్ అండ్ వార్డ్ సిస్టమ్ ప్రకారం చేసుకుంటే డెఫినెట్గా it will help చేస్తుంది.
ఇప్పుడు ఒక ప్రతినిధిగా, మహిళా ప్రతినిధిగా, ఒక ఎంపీగా ఇట్లా చెట్లు నాటే కార్యక్రమానికి రావడం, అది కూడా ఈ కాలేజ్ మా నాన్నగారు ఏదైతే అంతకుముందు నిధులు విడుదల చేసి ఇక్కడ బిల్డింగ్స్ కట్టించినారు కాబట్టి ఈ కాలేజ్కి మీ మధ్యలో ఇక్కడ ఈ క్షణం ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు మహిళలు ఎక్కువ చెట్లు నాటుతారు అని అన్నారు, కానీ మా ఇంట్లో చూసుకుంటే మా నాన్నగారి వల్లనే మా ఇల్లు అంతా కూడా పచ్చగా ఉంటుంది. అంటే ఇంట్రెస్ట్ ఎవరికి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఆ పని చేస్తారు. అట్లాగే మనందరికీ తెలుసు, మనము అనుకుంటాం, తల్లిదండ్రులు అనుకుంటారు ఆస్తులు ఇవ్వాలి, అంతస్తులు ఇవ్వాలి పిల్లలకి అని. కానీ రానున్న జనరేషన్లో మనము మన ప్రకృతిని యాస్టీస్గా వాళ్ళ చేతిలో పెడితే కనుక అంతకంటే ఎక్కువ ఆస్తులు మనం వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అడోలసెంట్ ఏజ్ గ్రూప్ దాటి వస్తున్న యువత కాబట్టి మీరందరూ రాబోయే తరాలకి ప్రతినిధులు కాబట్టి మీరందరూ ఒక్కొక్కరు కనీసం ఒక 5 చెట్లన్నా నాటాలి. ఎందుకంటే ఒక 70 ఎకరాల భూమిని అడవిని చేసిన వ్యక్తి దుశ్చర్ల సత్యనారాయణ అని మన రాష్ట్రంలోనే ఉన్నాడు. అట్లాగే మీ అందరికీ తెలుసా వనజీవి రామయ్య అని అతను ఎవరికి తెలీదా? జనగామ జిల్లా. ఆయన ఎక్కడ పోయినా చెట్లు నాటుతూ ఉంటాడు. ఆయన చేసిన పనికి, ఆయన చేసిన సేవకి 2017లో పద్మశ్రీ అనే అవార్డు ఇవ్వడం జరిగింది. అట్లాంటిది కేవలం ఒక వ్యక్తి ఒక అడవిని సృష్టించగలిగినప్పుడు మనం ఒక వ్యక్తిగా ఒక 5 చెట్లు నాటి వాటిని చూసుకోలేమా అన్నది మీరు ఆలోచించాలి. మీరందరూ పిల్లలు నాకు ప్రామిస్ చేయాలి. నెక్స్ట్ టైం వచ్చేసరికి సరే కాలేజ్లలో, స్కూళ్ళల్లో, ఆఫీస్లలో ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది, తర్వాత పిల్లలు మీరు బాధ్యత తీసుకుంటారు చెట్లని అట్లాగే బతికించుకోవడానికి. మరి మీ ఇంటి దగ్గర పచ్చదనం ఎవరి బాధ్యత? మీదా కాదా బాధ్యత? గట్టిగా. అట్లా మీరందరూ కూడా ఈ సంవత్సరం, అది కూడా వర్షాకాలం కాబట్టి ఎక్కువ చెట్లు బతుకుతాయి మనం పెడితే. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి పుట్టినరోజుకో చెట్టు నాటాలి. ప్రతి ఇంట్లో నేను ఒక 5 చెట్లను పెంచుతున్నా అన్నట్టు 5 చెట్లను పెంచుకుంటూ పోతే మనకి ఇంతకుముందు 1% ఉంది గ్రీన్ కవర్ అనేది, మనకున్నది ఎంత 33% టార్గెట్. యువత అనేది సోషల్, తర్వాత ఫైనాన్షియల్, ఇవి రెస్పాన్సిబిలిటీసే కాకుండా రానున్న రోజుల్లో ఎన్విరాన్మెంటల్ రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకోవాలి. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు మన ముందు తరాలకి మనం ఇవ్వాల్సింది పచ్చదనం, ప్రకృతిని యాస్టీస్గా ఇవ్వాలి. ఇంతకుముందు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మనము చెరువులను చూసినా, అంటే నీటిని చూసినా, చెట్లను చూసినా ఎందుకు మనసు ప్రశాంతంగా ఉంటుందంటే మనం ప్రకృతిలో భాగం కాబట్టి మనం వాటి దగ్గరకు వెళ్తున్నప్పుడల్లా ప్రకృతి మనము కనెక్ట్ అవుతాం కాబట్టి మనకు ఆ మనశ్శాంతి, మనకు ఆ ప్రశాంతత లభిస్తుంది. ఏ వ్యక్తి అయితే ప్రకృతికి దూరంగా పోతాడో వాళ్ళలో నెగటివిటీ పెరిగిపోతుంది. అందుకే క్లీన్ సరౌండింగ్స్, గ్రీన్ సరౌండింగ్స్ అనేది ఎప్పుడు కూడా మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది అనేది అసలు ఎటువంటి అనుమానం లేదు.
జనగామ జిల్లాలో 1% మాత్రమే ఫారెస్ట్ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 33% ఫారెస్ట్ ఉండాలని టార్గెట్గా వనమహోత్సవ కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ జనగామలో మాత్రం 1% మాత్రమే ఉంది అని చెప్పడం జరిగింది. నిజంగా ఇది చాలా ఆశ్చర్యకరం. నేను ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారిని, డిఎఫ్ఓ గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, జనగామ జిల్లా టార్గెట్ 26 లక్షల మొక్కలు నాటడము అని చెప్పారు ఈ సంవత్సరం. నేను దయచేసి మీరిద్దరు కూడా యంగ్ ఉన్నారు, డైనమిక్ ఉన్నారు కాబట్టి మన టార్గెట్ను కోటి మొక్కలు నాటే విధంగా పెట్టుకోవాలి. ఈ సంవత్సరము ఈ వన మహోత్సవంలోనే, ఈ వర్షాకాలంలోనే కోటి మొక్కలు నాటే విధంగా మనం ఒక ప్రణాళిక రూపొందించుకోవాలి. ఆ ప్రణాళికకు సంబంధించి కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు ఎక్కువగా స్కూల్ కాంప్లెక్సెస్లలో మనకు ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. కేజీబీవీలు కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, గురుకుల పాఠశాలలు కావచ్చు, కొన్ని జెడ్పీ స్కూల్స్ కావచ్చు. ఈ స్కూల్ కాంప్లెక్స్లలో ఎక్కువ ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. దీనితో పాటు గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, అనేక రకాలైన వ్యవసాయ యోగ్యం కానీ భూములు కూడా ఉన్నాయి. వాటన్నింటిని కూడా లిస్ట్ అవుట్ చేసి, ఐడెంటిఫై చేసి maximum black plantation wherever possible black ప్లాంటేషన్కి వెళ్ళడం, కాని దగ్గర స్కూల్ ప్రెమిసెస్లో, కాలేజ్ ప్రెమిసెస్లో ప్లాంటేషన్స్ కనుక వెళ్ళినట్లయితే తప్పకుండా మనము టార్గెట్ కోటి మొక్కలు నాటే టార్గెట్ రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. నేను కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో మీరు ఒక సమావేశాన్ని సమీక్ష చేసి, మీ దగ్గర ఈజీఎస్ ఫండ్స్ ఉంటాయి, ఆ ఈజీఎస్ ఫండ్స్తోని ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కనుక పెద్ద ఎత్తున చేపడితే ఉపయోగం ఉంటుంది. ఆ కేజీబీవీలు, మోడల్ స్కూల్స్, గురుకుల పాఠశాలలు, హై స్కూల్స్ యొక్క ప్రిన్సిపల్స్ అండ్ హెడ్ మాస్టర్స్కు నాటిన మొక్కలను కాపాడే బాధ్యత పెట్టినట్లయితే వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకుంటారు, మొక్కలను పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున యుద్ధ ప్రాతిపదిక పైన ఒక సీరియస్ డ్రైవ్తోని మనం జనగామ జిల్లాలో మొక్కలు పెంచే కార్యక్రమం, అడవులను పెంచే కార్యక్రమం చేయాలి. వేరెవర్ పాసిబుల్ మనం గ్రామ పంచాయతీల పరిధిలో ఇవి ప్రకృతి వనాలను పెట్టాం. ఆ ప్రకృతి వనాలు కూడా కొన్ని దిక్కులో బాగా మంచిగా వచ్చినాయి, కొన్ని దిక్కులో సరిగా రాలేదు. ఆ ప్రకృతి వనాలు అన్ని గ్రామాల్లో ఉండే విధంగా కనీసం ఒక గ్రామంలో ఒక ఎకరము, 2 ఎకరాలు ఎంత ల్యాండ్ అవైలబుల్గా ఉంటే అంత ల్యాండ్లో మనము గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ప్రకృతి వనాలను కనుక పెంచగలిగితే అది కూడా కొంత మన టార్గెట్కు ఉపయోగపడుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇటు వనాలు, చెట్లు, అటు చెరువులను కూడా మనం కాపాడుకుంటేనే మనకు జీవనము ముందు కూడా సాఫీగా ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి జిల్లా యంత్రాంగం అంతా కూడా దీనిపైన దృష్టి పెట్టవలసిన అవసరం ఉన్నది. మనము రాష్ట్రంలోనే 33 జిల్లాలలో మీరు చెప్పిన దాని ప్రకారము గ్రీన్ కార్పెట్లో చివరి స్థానంలో ఉన్నాం. దీన్ని కనీసం ఒక 10వ స్థానం వరకైనా లాక్కెళ్ళే ప్రయత్నం చేయాలి. వరుసగా ఒక 2-3 ఇయర్స్ కంటిన్యూస్గా కనుక డ్రైవ్ పెట్టినట్లయితే తప్పకుండా దీన్ని అచీవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుతున్నా. ప్రధానంగా గ్రీన్ కవరేజ్ కొరకు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ ఫండ్ కూడా ఒకటి ఏర్పాటు చేసింది. ఆ గ్రీన్ ఫండ్ నుంచి కూడా మనము డబ్బులను తీసుకునే అవకాశం ఉంటుంది. మీ జిల్లా కలెక్టరేట్లో కూడా గ్రీన్ ఫండ్ ఉంటుంది. దాని నుంచి కూడా ఈజీఎస్, గ్రీన్ ఫండ్ అన్నీ కలుపుకొని మనం కనుక ఈ కార్యక్రమం చేపడితే బాగుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంజనీరింగ్కి అవసరమైన ఒక 4-5 విభాగాలు, ఒక సివిల్, ఒక ఎలక్ట్రికల్, ఒక మెకానికల్, ఒక కంప్యూటర్స్, ఒక ఎలక్ట్రానిక్స్, ఇంకా ఈ మధ్యన అనేక రకాలైన కొత్త కొత్త కోర్సులు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, లేదా డేటా ఎంట్రీ అని, ఇంకా నానా రకాలుగా కొత్త కొత్త కోర్సెస్ అన్నీ కూడా టెక్నాలజీలో వస్తున్నాయి. కాబట్టి జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ని ఇక్కడ పెడదాం. జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ని ఇక్కడ మనము ప్రమోట్ చేద్దాం. ఒకసారి ఒక అడిషనల్గా ఇంకొక 3-4 సెక్షన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత, డిపార్ట్మెంట్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత, అప్పుడు ఒక 2-3 ఇయర్స్ తర్వాత తప్పకుండా నా టర్మ్ అయిపోయే లోపట గన్పూర్ పాలిటెక్నిక్ని ఇంజనీరింగ్ కాలేజ్ చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేపటికి రేపే కాదు, ఎందుకంటే I know the process. అంత తొందరగా ఇవ్వాలంటే రేపు దాన్ని శాంక్షన్ తీసుకురావడం కూడా కష్టమవుతుంది. దానికి కావాల్సిన అడిషనల్ అకామిడేషన్, దానికి కావాల్సిన అడిషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి కావాల్సిన ఇతర ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా మనం లిస్ట్ అవుట్ చేసుకొని దాన్ని చేయవలసిన అవసరం ఉన్నది. కాకపోతే వచ్చే సంవత్సరం తప్పకుండా అదనంగా 2 విభాగాలను పాలిటెక్నిక్లో చేర్చుదాం. ఒక 2 సంవత్సరాల తర్వాత ఈ పాలిటెక్నిక్ను ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మార్చుకుందాం. అది నా బాధ్యత. గన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, ఈ ప్రాంత ప్రతినిధిగా తప్పకుండా నేను దీన్ని ఒక ఇంజనీరింగ్ కాలేజీగా డెవలప్ చేస్తే బాగుంటుంది. కాకపోతే ఎక్కువ ఇంజనీరింగ్ కాలేజీలు అయినా కూడా నాణ్యత దెబ్బతింటున్నది, అనుకున్న స్థాయిలో ఫలితాలు రావడం లేదు. కాబట్టి స్టాండర్డ్స్ను మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నేను ప్రత్యేకంగా ప్రిన్సిపల్ గారిని, ఇక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్స్ని కూడా కోరేది ఏంటంటే, గన్పూర్ పాలిటెక్నిక్లో ఒక్క సీటు ఖాళీ ఉండొద్దు, ఒక్క సీటు కూడా ఖాళీ ఉండొద్దు. ఖాళీ ఎప్పుడు ఉంటాయి అంటే మీ టీచింగ్ సరిగా లేనప్పుడు, మీకు అకామిడేషన్ సరిగా లేనప్పుడు, మీరు స్టాండర్డ్స్ మెయింటైన్ చేయనప్పుడు ఉంటుంది. మీరు బ్రహ్మాండమైన అకామిడేషన్ ఉన్నది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది. మీరు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో వేకెన్సీలు ఉండొద్దు. మీరు ఆ వేకెన్సీస్ లేకుండా మెరిటోరియస్ స్టూడెంట్స్ను గన్పూర్ పాలిటెక్నిక్ వైపు అట్రాక్ట్ చేసేటట్టుగా మీరు ప్రయత్నం చేస్తే, మీరు ఆ రకమైన ఫలితాలు తీసుకువస్తే దీన్ని ఇంజనీరింగ్ కాలేజ్గా అప్గ్రేడ్ చేసే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.